ఇక్కడ మా అక్క బాబు పసిబాబు బాగోలేడని సాయి ప్రసన్న అక్క యూట్యూబ్ ఛానల్ వీడియో కింద కామెంట్ చూడండి. నేను పెట్టిన కామెంటు ఒకసారి మీరే చూడండి, ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నాను చూడండి. హాయ్ ప్రసన్నక్క గారు, ఒక సిస్ వాళ్ళ బాబుకి హెల్త్ ఇష్యూస్లో స్ట్రగుల్ అవుతున్నారంట, help చేయండి. మీరు కష్టపడినా కూడా వీళ్ళందరి వల్లనే కదా మీరు గొప్ప స్థాయిలో ఉన్నారు కదా, ఆమెకి help చేయండి అని కామెంట్ పెట్టారు. నేను పెట్టిన కామెంట్ చూడండి, ఇప్పుడు ఎవరికి కనిపించదు మీరు చెక్ చేసినా కూడా, ఎందుకంటే డిలీట్ చేసింది సాయి ప్రసన్నక్క. నా కామెంట్కి చూడండి ఎంతమంది లైక్ చేశారో అండ్ రిప్లైస్ కూడా ఇచ్చారు, వాళ్ళ రిప్లైస్ కూడా చూపిస్తున్నాను. ఇంతవరకు వన్ డే అవుతుంది నేను కామెంట్ పెట్టేసి. అంతకుముందు 2 వీడియోస్లో పెట్టాను కామెంట్, ఇట్లా బాబుకు బాగాలేదు, పసిబాబు 5 మంత్స్ బాబు అని. But no response, no reply and no like. ఇంకా కిందికి స్క్రోల్ చేస్తున్నా చూడండి, సూపర్ బ్యూటిఫుల్ అక్క అని ఎవరో కామెంట్ పెట్టారు. వీళ్ళకి మాత్రం లైక్ చేసింది, అంటే వాళ్ళ కామెంట్స్ని లైక్ చేసింది. చూడండి ఇక్కడ చూపిస్తున్న వాళ్ళ కామెంట్ అందరికీ లైక్ చేసే ఉంది కదా. ఎంతమంది రిప్లై ఇచ్చారో నా కామెంట్కి, కనీసం వాళ్ళకి కూడా రెస్పాన్స్ లేదు. చూడండి ఎంతమంది నాకు సపోర్ట్గా నిలిచారో, సపోర్ట్గా మాట్లాడారో. వాళ్ళు అసలు నా కామెంటే లేకుంటే చేసింది. చూడండి పసిపానం బ్రతికించండి అని ఎంతమంది కూడా రిక్వెస్ట్ చేశారో. ఫాస్ట్గా రిప్లై చేయమని కూడా ఇంగో చూడండి, మీరే చదవండి క్లియర్గా, మీకే అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళని ఫేమస్ చేస్తారు కదా. పేదవాళ్ళకి ఆపదొస్తే ఆదుకోని వాళ్ళని మిలియన్ సబ్స్క్రైబర్స్, సెలబ్రిటీలకు కూడా ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉండరు నాకు తెలిసి. చూడండి ఎంతమంది మాట్లాడినా కూడా అసలు గివ్ అవేలు ఆమెకి ఫ్రీగా వచ్చినాయి ఇస్తుంది. ఇంట్లో పెట్టుకొని ఏం చేస్తుంది, గివ్ అవే అని పేరుతో అందరికీ ఇచ్చేస్తుంది ఉంటుంది. చూడండి ఇవన్నీ కూడా చదవండి మీరు.